నమస్తే. మనం జులై మంత్ ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో రాశి ఫలాలు ఎలా ఉందో చూద్దాం. అందులో భాగంగా కుంభరాశి వాళ్ళ గురించి చూద్దాం. కుంభరాశి కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఏలినాటి శని ప్రభావంతో ఉన్నారు. కానీ ఏలినాటి శని ప్రభావం ఉన్నా కానీ గురువు అనుకూలంతో కొత్త కొత్త అవకాశాలు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. వేరే యొక్క గ్రహస్థితులను బట్టి మనం చూసుకునే చూసుకొని ప్రిడిక్షన్ చెప్పే ముందు ఫస్ట్ వీళ్ళకి ఈ జులై మంత్లో మూడు ముఖ్యమైన పర్వదినాలు, విశేష దినాలు ఉన్నాయి. ఇవి కనుక మీరు జరుపుకుంటూ ఉంటే మీకున్న ఈ శని బాధల నుంచి బయటపడి ఎంతో ఒక మంచి ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవి ఒకటి ఆషాఢ నవరాత్రులు, వారాహి ఆషాఢ నవరాత్రులు జరుగుతున్నాయి. ఇవి వారాహి నవరాత్రులు కూడా అని అంటారు. ఎవరైనా కనుక ఆల్రెడీ చేసుకోవడం స్టార్ట్ చేసుకుంటే గుడ్, లేదంటే ఎవరైనా కనుక మిస్ అయ్యి ఉంటే at least last three days అన్నా చేసుకోండి. ఇదే మాసంలో గురు పూర్ణిమ ఉంది. గురుగ్రహం ఉన్న వాళ్ళు, అనుకూలంగా లేని వాళ్ళు, తర్వాత గురు మహాదశ నడుస్తున్న వాళ్ళు కూడాను ఇవి చక్కగా చేసుకుంటే గురువు యొక్క కృప వల్ల మీకు ధనం ప్రవాహం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఇరవై తొమ్మిదవ తారీఖున శ్రావణ మాసం ఆల్రెడీ అప్పటికి వచ్చేసి ఉంటుంది. నాగుల పంచమి ఉంటుంది. ఎవరికైతే పిల్లలు కలగటం లేదో, తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య గొడవలు వస్తూ గ్యాపులు ఉన్నాయో వీళ్ళంతా కనుక చేసుకుంటే పిల్లల మధ్య చక్కగా వంశం అంతా వృద్ధి జరిగి కావాల్సిన విధంగా పిల్లలు కలిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. భక్తి శ్రద్ధలతో చక్కగా అవి చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఉన్నాను. ఇప్పుడు గ్రహస్థితిని గట్టి చూసుకుంటే ఈ కుంభరాశి వారిలో ఫస్ట్ నక్షత్రాలు కనుక చూసుకుంటే ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంతా ఇందులో ఉండే ఉంటాయి. వీటితో పాటు పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి గు గు గే గో సా సి సు సే దా అన్న లెటర్స్ వాళ్ళంతా కూడా మనకి కుంభరాశిలో ఉంటారు. నక్షత్రం యొక్క స్థితిని కనుక చూసుకుంటే ఇందులో రెండు రెండు గ్రహాలు ఎక్కువగా మారుతున్నాయి. ఒకటి సూర్యుడు, రెండోది శుక్రుడు మారుతున్నాడు. సో అంతేకాకుండా కుజుని యొక్క పొజిషన్ కూడా వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. కుంభరాశి వాళ్ళకి జులై మంత్ కనుక చూసుకుంటే ఓవరాల్గా చాలా అనుకూలంగా ఉంది అని మనం చెప్పుకోవాలి. అది డీటెయిల్స్ కనుక చూసుకుంటే వీళ్ళకి ఓవరాల్గా కనుక చూసుకుంటే వీళ్ళకి శత్రునాశాంత, శత్రువులపైన వీళ్ళకి విజయం వస్తుంది, ధన ప్రవాహం వస్తుంది. అంతేకాకుండా విజయం, ఏ పని చేసినా కనుక చక్కగా విజయం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్నేహితులతోటి, ఫ్రెండ్స్ తోటి, బంధువులతోటి చక్కగా కలిసేసి మంచి సెలబ్రేటెడ్ వాతావరణంలో ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఒక రకంగా చూసుకుంటే అన్ని విధాలుగా చాలా చక్కగా బాగుంది. అంతకుముందు లాస్ట్ త్రీ మంత్స్తో కంపేర్ చేస్తే ఈ జూలై మంత్ చాలా చక్కగా అభివృద్ధిలో ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆరో ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్, మిక్స్డ్ అని కాదు, ఒక రకంగా చాలా బాగుంటుంది మనం చెప్పుకోవాలి. ఏ ప్రకారంగా బాగుంటుందంటే మన మహర్షులు ఏం చెప్తారంటే సుసౌఖ్య యత్న కార్య సాధ యత్న కార్యార్థ సాధనం దేహ రోగ్యాది సంతోషం వస్త్రధన లాభకృత్ అని మనకి సంస్కృతంలో చెప్తారు. దీని ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి సంతోష ప్రకారంగా ఉంటారు, ధాన్యం బాగుంటుంది, వస్త్రం షాపింగ్ చేసి మంచి మంచి జ్యువెలరీ కానివ్వండి, లేదంటే మంచి మంచి బట్టలు కొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది. యత్న కార్యార్థ కార్దం యత్న కార్యార్థ సాధనం ఏదైనా కనుక మనం ఎఫర్ట్ బట్టి కనుక చేస్తే ఏదైనా పని కావాలని ఆ పని అవుతుంది, దాంట్లో మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక రకంగా సూర్యుడు చాలా సిక్స్త్ హౌస్లో ఉన్న తర్వాత ఒక మంచి వైబ్రేషన్స్ మీలో ఉంటాయని మనం గమనించుకోవాలి. అంతేకాకుండా ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఓవర్ ఎక్స్పెండిచర్ పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏడో ఇంట్లో కుజుడు ఉండటంతో జనరల్గా భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చే అవకాశము, కోపంగా మాట్లాడే అవకాశం, సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటుంది. మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే అన్న వస్త్రాది రాహిత్యం సదా క్లేశ స్వబంధు భీతి కువార్తాశ్రవం పుత్ర భాతృణం క్రోధ సప్తమిಗೆ కుజే అని చెప్తారు. అంటే తమ్ముడితోటి పుత్రులతోటి గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, బంధువులతో గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీటన్నిటికంటే ముందు కూడా కువార్త అంటే మీకు విచారంగా ఇబ్బంది కలిగించే మాటలు, మిమ్మల్ని మాటలతో అనవసరంగా ఇబ్బంది పెట్టే వాళ్ళు మీ చుట్టూ ఉండేసి మిమ్మల్ని దుఃఖానికి గురి చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇది గమనించుకోవాలి. అయితే ఉద్యోగపరంగా వీళ్ళకి చాలా చక్కగా ఉంటుంది, ప్రొఫెషన్లో చాలా షార్ప్గా ఉంటారు. మీరు అనుకున్న పనులని అనుకున్న విధంగా చక్కగా చేసుకొని మీకు మంచి బ్యాలెన్స్డ్గా ఉండేసి ఒక కమాండింగ్గా ప్రొఫెషనల్ ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ధనం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీకు దొంగతనాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదో ఒక వస్తువుని కోల్పోయే అవకాశం కూడా మీకు ఎక్కువగా ఉంటుంది. అందుకని కొంచెం జాగ్రత్తగా వెల్త్, సంపదల విషయంలో, ధనం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. శుక్రుడు మీకు నాలుగో ఇంట్లో ఉండి టెన్త్ హౌస్ చూడటం వల్ల ఇది ఒక మంచి పొజిషన్ అని మనం చెప్పుకోవచ్చు. ఇది మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే స్వబుద్ధు బంధు సన్మానం స్త్రీ సంభాషణ సంభ్రమ పుత్రమిత్ర కళాత్రాది విద్యాగోష్టు విద్యాగోష్టు భృగే సుఖే స్థానే అని చెప్తారు. దీని ప్రకారం మనకి ఏంటంటే నాలుగో ఇంట్లో కనుక శుక్రుడు ఉండటం వల్ల మంచి తన will power, తనకున్న ఇంట్యూషన్ చాలా బాగా పనిచేసి డిసిషన్స్ చక్కగా తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత మనకి జెంట్స్ అయితే లేడీస్ తోటి, లేదంటే లేడీస్ అయితే జెంట్స్ తోటి చక్కగా వాళ్ళు ఒక మీనింగ్ఫుల్ డిస్కషన్ చేసుకొని వాళ్ళకి కావాల్సినన్ని సాధించుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి పుత్రులతోటి, తర్వాత ఫ్రెండ్స్ తోటి, అలానే స్పౌస్ తోటి చక్కగా మాట్లాడి ఒక వర్తి కన్వర్జేషన్ వీళ్ళ మధ్యన ఉండేసి కావాల్సిన విధంగా చక్కగా మాట్లాడుకొని ఒక డిగ్నిఫైడ్ సంభాషణతో ఉండి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునే టైము ఈ టైం శుక్రుడు నాలుగో ఇంట్లో అంటే ఓవరాల్గా సుఖప్రదంగా ఉంటారు. ఇంటికి సంబంధించిన వాతావరణం బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు. అయితే శుక్రుడు పదో ఇంట్లో ఉండటం వల్ల వీళ్ళకి అఫీషియల్గా కొన్ని కొన్ని మ్యాటర్స్లో వీళ్ళని చక్కగా పాజిటివ్గా ఉంటుంది, ధన ప్రవాహం కూడా ఉంటుంది. మనం ఓవరాల్గా కనుక చూసుకుంటే చాలా రోజుల తర్వాత వీళ్ళకి ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా మంచి హోల్డ్ వస్తుంది, ప్రమోషన్స్ వచ్చేసి చక్కగా ఉండే అవకాశం ఈ కుంభరాశి వాళ్ళకు ఉంది. మనం కుంభరాశిలో ఉన్న నక్షత్రాలు కనుక చూసుకుంటే ధనిష్ట, శతభిష, పూర్వభాద్ర నక్షత్రాలు. వీళ్ళకు ధనిష్ట నక్షత్రం వాళ్ళకి పాజిటివ్ సైడ్లో కనుక చూసుకుంటే వీళ్ళకి లాభప్రదముగా ఉంటుంది, రాజ్య లాభము చూపిస్తుంది. అంటే ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా కనుక పని చేస్తే ఓవరాల్గా అందులో వీళ్ళకి లాభప్రదంగా ఉంటుంది. ఛాలెంజెస్ కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఫైనాన్షియల్ క్రైసిస్ ఎక్కువగా ఉంటుంది. దీంతో పాటు భయం పడే సిచ్యువేషన్ కూడా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనిష్ట నక్షత్రం వాళ్ళకి అగైన్ ధనప్రాప్తి, లాభము, రాజ్య లాభము చూపిస్తూ ఉంటుంది. ఛాలెంజ్ చేసేటప్పటికి భయము, బంధనము, ధనహీనత చూపిస్తూ ఉంటుంది. అంటే ఏదో ఒక విషయంలో భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫైనాన్షియల్గా క్రైసిస్లో ఇలా అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీటితో పాటు బంధనము, బంధించబడినట్లు ఉండే సిచ్యువేషన్స్ ఉంటుంది. అంటే మీకు ఏదో ఒక సమస్య ఉండి ఎలా ఎలా వెళ్తే బాగుంటుంది అనే క్లారిటీ లేక, స్పష్టత లేక కన్ఫ్యూజన్లో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ టైంలో మంచి ఆస్ట్రాలజర్స్ని కలిసిన, సబ్జెక్ట్ మ్యాటర్స్ ఎక్స్పర్ట్స్ని కలిసిన మీకు సరైన డైరెక్షన్స్ ఇస్తారు. ఆ డైరెక్షన్లో వెళ్తే మీకు బాగా కలిసి వస్తుంది. పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి ధన లాభం చాలా బాగుంటుంది. అయితే వీళ్ళకి బంధనము, ధనహీనత, భయము మూడు చూపిస్తూ ఉన్నవి. ఈ ప్రకారం వీళ్ళు కొంచెం ధన ప్రాపర్గా ఫైనాన్షియల్ ప్లానింగ్ ఉండి మంచి సపోర్ట్ కనుక ఎక్స్పర్టైజ్ ఒపీనియన్ కనుక తీసుకొని ముందుకెళ్తే ఒక మంచి క్లారిటీ ఉంటుంది. ఓవరాల్గా కుంభరాశి వాళ్ళకి చాలా బాగుంది, ఎలాంటి లత్తాలు లేవు. అలానే నక్షత్రం వైజ్ వేరే దుష్ట గ్రహాల యొక్క ప్రభావం కూడా వీళ్ళకి ఎక్కువగా లేవు. ఒక మంచి టైంలో వీళ్ళు ఉన్నారని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఈ నక్షత్రం వాళ్ళు ఎవరికైనా కనుక ఈ టైంలో ఇంకా ఇబ్బందులు కనుక ఫేస్ చేస్తుంటే మన్యు పాశుపత అభిషేకం చేయించుకుంటే చాలా బాగా కలిసి వస్తుంది. ఫైనాన్షియల్గా ఎవరికైనా డిఫికల్టీస్ ఫేస్ చేస్తూ ఉంటే కుబేరు పాశుపత హోమం చేసుకున్న, విశేష మహాలక్ష్మి విశేష హోమం చేసుకున్న చాలా బాగుంటుంది. ఇంకా మీకు ఎవరైనా కనుక వేరే శత్రువుల బాధ కనుక ఉంటే వీళ్ళకి సుదర్శన హోమం చేయించుకున్నా, లేదంటే మన్యు సుదర్శన హోమంతో పాటు వీళ్ళకి చాముండి చండీ హోమం చేయించుకున్నా కానీ చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రకారంగా చాలా రోజుల తర్వాత కుంభరాశి వాళ్ళకి మంచి రోజులు రాబోతూ ఉన్నాయి కాబట్టి మీకు ఇంకా మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నమస్తే. నమస్తే. మన హిందూయిజంలో, సనాతన ధర్మంలో ధనం ఎలా సంపాదించుకోవాలనే ఒక గొప్ప గొప్ప రహస్యాలన్నింటినీ మనకు చాలా సీక్రెట్గా భద్రంగా తెలియపరిచారు మన మహర్షులంతా. సో అలాంటి వాటిని బాగా స్టడీ చేసి ఒక ఇరవై ఐదు సీక్రెట్స్, రహస్యాలు ఏ విధంగా మనం తెలుసుకొని తద్వారా మనం చక్కగా ధనాన్ని సంపాదించుకోవచ్చు అనే ఒక ప్రోగ్రామ్ను రూపొందించడం జరిగింది. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పురుషార్థాలు అంటారు. అంటే మన స్క్రిప్చర్స్లో ఒక మనిషి జన్మ ఎత్తిన తర్వాత అతను చేయాల్సిన పనులు నాలుగు ఉంటాయి అంటారు. ఒకటి ధర్మము, అంటే మన ధర్మం అంటే ఉదయం లేచిన కాంచి సాయంత్రము పడుకునే వరకు ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి. అది చదువుకోవటం కానివ్వండి, రాయటం కానివ్వండి, జాబ్ చేయటం కానివ్వండి, వంట చేయటం కానీ, ఇలా తన పని తను పవిత్రంగా హోలిస్టిక్గా చేయటానికి దాన్ని ధర్మం అంటారు. అదేవిధంగా ధర్మం తర్వాత నెక్స్ట్ మనకి ఇంపార్టెన్స్ ఇచ్చిందంటే అర్థం అని చెప్తారు. దీన్ని సంపదలు అంటారు. ఈ సంపదల ద్వారానే మనకి భౌతికమైన వస్తువులన్నీ కొనుక్కోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. కామం అంటారు నెక్స్ట్, దానికి మనకి ఏమేమి కావాలో అవన్నీ సిద్ధించుకోవడానికి ఈ ధనం చాలా ఇంపార్టెంట్. అందులో ఈ కలియుగంలో, ఈ ప్రస్తుత జనరేషన్లో ధనానికి ప్రతి ఒక్కళ్ళు ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కానీ లక్కీగా ధనం ఎలా సంపాదించుకోవాలో అన్న రహస్యాలన్నీ మన మహర్షులు స్తోత్రాల రూపేణ, కథల రూపేణ, తర్వాత రకరకాలుగా మనకి వివరించడం చెప్పారు. అయితే ఇవన్నీ రహస్యంగా ఉంచారు. ఎందుకు అంటే వీటిని దురుద్దేశంతో వేరే వాళ్ళు వాడుకోవచ్చు. అయితే గురువుల ద్వారా, ఉపాసన ద్వారా అవి ఇంకా మనకి అందుబాటులో ఉన్నాయి. లాస్ట్ రెండు సంవత్సరాల నుంచి రీసెర్చ్ చేసి ఒక ఇరవై ఐదు రకాల సీక్రెట్స్ని ఈ ధనం ఎలా సంపాదించుకోవాలి, మన మహర్షులు ఎలా కోడెడ్ ఫామ్లో ఇచ్చారని నేను చేయటం జరిగింది. అయితే వీటిని ఇలా ఓపెన్గా చెప్పకూడదు. గురువుల ద్వారా గురువులకి శుశ్రూష చేసి దక్షిణ ఇచ్చి భక్తిగా నేర్చుకోవాలని చెప్పేసి శాస్త్రాలు వివరించారు. అందుకని ఈ ఇరవై ఐదు రకాల సీక్రెట్స్ ఎవరైతే కనుక నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళకు ఒక వర్క్షాప్ లాగా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో ఎవరైతే కనుక చూస్తున్నారో వాళ్ళు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా సంప్రదించగలరు. ఇందులో ఒకటి సీక్రెట్ మనకు చెప్తాను ఈరోజు. మనకి కుబేరుడు మనం చూసి తెలుసు, ధనానికి అధిపతి కుబేరుడు. ఈ కుబేరునికి ప్రతి మన హిందూయిజంలో ప్రతి దేవుడికి ఒక్కొక్క వాహనం ఉంటుంది. అలానే కుబేరుడికి కూడా వాహనం ఎవరంటే మనిషి. తెలుసా కుబేరుడు వాహనం ఎవరు? మనిషి. ఎందుకు కుబేరుడికి వాహనం మనిషిగా ఉన్నాడు? నరవాహనుడు. నరుడు ఎందుకు ఉన్నాడంటే మీరు కనుక గమనిస్తే ప్రతి ఒక్కళ్ళు ధనాన్ని ఏదో విధంగా జేబులో పెట్టుకోనో, పర్సులో పెట్టుకోనో, పాకెట్లో పెట్టుకోనో మోస్తూ ఉంటారు. లేడీస్ కూడాను ఏదో విధంగా వాళ్ళు ఒంటి మీదో, పర్సులోనో, లేదంటే బ్యాగ్లోనో, హ్యాండ్ బ్యాగ్లోనో ధనం ఉంటూ ఉంటుంది. అంటే ధనాన్ని మోసేవాళ్ళు ఎవరు అంటే మనకి నరుడు అని చెప్తారు. అందుకని అంతేకాకుండా ధనం మనిషికి రెండు విధాలా కంట్రోల్ చేస్తూ ఉంటుంది. మనిషిని రెండు విధాల ధనం శాసిస్తూ ఉంటుంది. మీ దగ్గర ధనం లేదా ధనం కావాలి, హాస్పిటల్కి వెళ్ళాలా ధనం కావాలి, స్కూల్కి పంపించాలా ధనం కావాలి, భోజనం సరే అంటే ఎలా ధనం కావాలి. అంటే ఈ ధనం కనుక లేకపోతే ఇప్పటిదాకా మనం చెప్పుకునే ఏ పనులు చేయలేరు. అందుకని ధనం మనిషిని శాసిస్తూ ఉంటుంది. కానీ మనిషి కూడా ధనాన్ని శాసిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే కనుక మనిషి దగ్గర ధనం విపరీతంగా ఉంటుందో ఆ ధనాన్ని కాపాడుకుంటూ ఉండాలి, ఆ ధనాన్ని రక్షించుకుంటూ ఉండాలి, దానికి రకాల విధాల పనులు చేయాలి. అంటే ధనం లేకపోయినా కానీ మనిషి దాన్ని కంట్రోల్ చేయగల చేస్తే ధనం మనల్ని కంట్రోల్ చేస్తుంది. ధనం మన దగ్గర ఉంటే మనం ధనాన్ని కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి ధనానికి ఏ విధంగా అయినా కానీ సరే, ధనం ఉన్నా ధనం లేకపోయినా మనిషి యొక్క రోల్ అక్కడ ఉంటుంది. కాబట్టి కుబేరుని యొక్క వాహనం మనిషి, ఇది గుర్తుపెట్టుకోవాలి. రెండో సీక్రెట్ ఏమంటే పార్వతీదేవి కుబేరునికి ఒక కంటిని తీసేస్తుంది. ఎంత ధనం ఉంది కానీ కంటి కన్ను పోయింది. అయితే ఈ పోయిన కన్ను తిరిగి రావటం అనేది కుబేరుడికి అసంభవం. దీనిలో ఒక రహస్యం ఉంది. ఏంటంటే మన దగ్గర ఎంత ధనం ఉన్నా కానీ ఆ ధనం అన్నిటికీ సమానంగా కాదు. ఈ ధనం లేకుండా ఇంకా మనకు చాలా ముఖ్యమైన ఉన్నాయి. ఉదాహరణకి కన్ను పోతే కన్ను తిరిగి రాదు. అందుకని చెప్పేసి ఒక్కోసారి మన దగ్గర ధనం ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, కానీ ఒకసారి చూపు పోతే అది మళ్ళీ తిరిగి రాదు. అలానే మనకి జీవితంలో ధనంతో పాటు ధనం కంటే ఇంకా మంచి విలువైనవి ఉన్నవి, అలాంటి వాటిని మనం మర్చిపోకూడదు. అందుకనే ఇది ఒక సింబాలిక్ స్టోరీగా మనకి ఇందులో వివరించడం జరిగింది. పార్వతీదేవి కుబేరుని యొక్క కన్ను తీసింది ఎందుకంటే ఒక కంటి మాత్రం ధనం చూడు, ఇంకొక కన్ను ఉంది, అందులో ధనం కంటే కూడా ఇంకా విలువైన ఉన్నాయి, వాటిని కూడా ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఈ ధనం మన యొక్క పొగరుతోటి వాటిని మనం విస్మరించకూడదు అనే ఒక నీతి ఇందులో మనకి వివరించడం జరిగింది. రిపీట్. ధనానికి సంబంధించి కుబేరుని దగ్గర మనకి ఇంకొక రహస్యం ఉంది. అదేంటంటే కుబేరుడు దగ్గర ఎప్పుడు ముంగీసా ఉంటుంది. ఎందుకు కుబేరుడి దగ్గర ముంగీసా ఉంటుందంటే మనకి హిందూ సిద్ధాంతం ప్రకారం ధనం ఎక్కడైతే ఉంటుందో ఆ ధనాన్ని కాపాడటానికి పాములు ఉంటాయి, మనకి స్నేక్స్ ఉంటాయి, నాగబంధాలేసి ఉంటారు. కానీ కుబేరుడి దగ్గర ముంగీస ఉండటంతో ఈ ముంగీస పాముకి ఎప్పుడు గొడవ జరుగుతూ ఉంటుంది, ఒకదానికొకటి ఫైటింగ్ చేసుకుంటూ ఉంటారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మన దగ్గర ధనం ఉందని ఎప్పుడైతే మనం పది మందికి చెప్తామో పది మందిని ఈ ధనాన్ని గురించి మన మీద లాక్కోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ధనం ఎక్కడైతే ఉంటుందో ఆ ధనం గురించి మాకు ధనం కావాలి, మాకు ధనం కావాలని చెప్పేసి అందరూ ఫైటింగ్లు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం చూస్తుంటాం పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు బ్రదర్స్ విడిపోతుంటారు, అన్నదమ్ములు విడిపోతూ ఉంటారు. కొంతమంది ధనం సంపాదించిన వాళ్ళని ఎవరు చూసుకోరు, వాళ్ళు ధనం ఒకరికొకరి గురించి పోట్లాడుకుంటూ అరుచుకుంటూ ఉంటారు. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ధనం మన దగ్గర ఉండాలి. అయితే ఆ ధనం నా దగ్గర ఉందని పది మందికి మనం చూపించుకోకూడదు. ఈ ధనాన్ని మనం చాలా జాగ్రత్తగా వేరే చోట ఇన్వెస్ట్మెంట్ అన్నా చేయాలి, చాలా జాగ్రత్తగా ఖర్చు అన్నా పెట్టాలి అనే ఒక ముఖ్యమైన సీక్రెట్ని ఇందులో మనకు వివరించడం జరిగింది. ఇంకొక ముఖ్యమైన సీక్రెట్, నాలుగో సీక్రెట్ ఇందులో మనకి ఏమి వివరించారంటే, ఇందులో కుబేరుని యొక్క ధనం ఎంతో ఉంటుంది. అయితే ఈ ధనం అంతా ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి ఎన్నో తపస్సులు చేసి ఆ ధనం సంపాదించుకుని అక్కడ పెట్టుకుంటాడు. కానీ వాళ్ళ బ్రదర్ రావణుడు వచ్చేసి ఈ కుబేరుని పక్కకు దోసి తనకున్న విలువైన ఆభరణాలు, పుష్ప విమానము, ఇతను సంపాదించుకున్న తపశ్శక్తి సాధించిన వాటన్నిటిని తీసేసుకుని వెళ్ళిపోతాడు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే మన దగ్గర ఎంత ధనం ఉన్నా కానీ ఆ ధనాన్ని ఎప్పుడు వేరే వాళ్ళు దొంగిలించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి సంపాదించుకున్న ఈ ధనాన్ని, సంపదలు పోగేసుకున్న వాటిని ఓవర్ నైట్లో కళ్ళు మూసి కళ్ళు తెరుచుకునేసరికి వేరే వాళ్ళు దొంగలించుకునే పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానిని మనం ఎంజాయ్ చేయకపోయే ఎంజాయ్ చేయలేకపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకని ఇక్కడ మనం మనం సంపాదించిన ధనాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, జాగ్రత్తగా వాడుకోవటం కూడా నేర్చుకోవాలి. సో చూశారు కదా, మనకి కుబేరుని గురించి ఒక ఎలాంటి ముఖ్యమైన నాలుగు రహస్యాలు ఇందులో వివరించడం జరిగింది. ఇక ముందు ఎన్నో ఇలాంటికి సంబంధించిన రహస్యాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మేము కండక్ట్ చేయబోయే ఈ వర్క్షాప్లో పార్టిసిపేట్ చేయండి. ఇవన్నీ దేవ రహస్యాలు, ఇంకా ముఖ్యమైన రహస్యాలు మీరు తెలుసుకోవచ్చు. తద్వారా మీరు జీవితంలో డబ్బు మీరు సంపాదించడమే కాదు, డబ్బు సంపాదించి పది మంది ఆదర్శంగా మీరు ఉండగలుగుతారు. ఆ డబ్బును మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. మీ తరతరాలకు ఆ డబ్బును చక్కగా మీరు అంది ఉంచేలాగా మీరు ఇప్పటి నుంచి రహస్యంగా కేర్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఎవరైతే కనుక ధనం ద్వారా బాధపడుతున్నారో, ధనం ఉండి కూడా బాధపడుతూ ఉన్నారో, ధనం లేక బాధపడుతూ ఉన్నారు, మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు, ధనం సంపాదించడానికి సరైన మార్గం మీకు కావాలనుకుంటున్నారు, మన మహర్షులు ఇచ్చిన జ్ఞానం మీరు కావాలనుకుంటున్నారు, సో ఈ వర్క్షాప్కి తప్పకుండా రిజిస్ట్రేషన్ అవ్వండి. అందులో ఇరవై ఐదు ముఖ్యమైన రహస్యాలు చెప్పడం జరుగుతుంది. నమస్తే.